నా గార్డెన్లో 30 రకాల మందారాలు ఉన్నాయండి. ఈ విధంగా మీ గార్డెన్లో కూడా ఇంత మంచిగా మందారాలు పూయాలంటే ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వాళ్ళ వీడియో. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. ఒక్కొక్కసారి పువ్వు అనేది ఇన్కంప్లీట్గా పూయడం, వచ్చిన మొగ్గలు రాలిపోతూ ఉంటాయి. అలాగే పువ్వులు కూడా చిన్నగా పూయడం, మంచి కలర్ రాకపోవడం జరుగుతూ ఉంటుంది కదా. వాటికి కారణాలు అనేది చాలా ఉంటాయండి. ఎందుకంటే పెస్ట్ కంట్రోల్ అనేది మన గార్డెన్లో ఉన్నప్పుడు పువ్వుల సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటుందండి. అలాగే మొగ్గలు కూడా రాలిపోతూ ఉంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే చిన్న చిన్న కంటైనర్స్లోనే చూడండి మందారాలు ఎంత బ్రైట్గా ఎంత పెద్ద సైజులో పూసినాయి కదా. సో ఈ విధంగా మీ గార్డెన్లో కూడా చిన్న కంటైనర్స్లో ఇలా పెద్ద పెద్ద పూలు పూయాలంటే నేను చెప్పబోయే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీరు కూడా ఇంత ఘనంగా మీ గార్డెన్లో మందార పూలను పూయించుకోవచ్చు.
ఫస్ట్ మనము నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకునేటప్పుడు హెల్తీగా ఉన్న మొక్కను సెలెక్షన్ చేసుకోవాలి. అలాగే బ్రాంచెస్ ఎక్కువగా ఉన్న మొక్కను కూడా సెలెక్షన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఎక్కువగా బర్డ్స్ అనేది వచ్చేసి పూలు అనేది విపరీతంగా వచ్చేస్తాయి. అలాగే మొక్కను మనం నాటుకునేటప్పుడు మట్టి మిశ్రమం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యూనివర్సల్ సాయిల్ అంటారు కదా, 30-30-30 రేషియోలో మనం మొక్కలు నాటుకున్నాం అనుకోండి, ఎలాంటి మొండి మొక్క అయినా సరే నాటుకుంటుంది. అలాగే కుండీల సైజు చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ మొక్కను నాటుకునేప్పుడే పెద్ద పెద్ద కుండీలలో నాటుకోవాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ చిన్న కంటైనర్లో నాటుకొని మొక్క బాగా ఎదిగిన తర్వాత మళ్ళీ పాట్ అనేది మనము చేంజ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చిన్న చిన్న కుండీలలో మొక్కలను ఫస్ట్ నాటుకొని తర్వాత మనము పెద్ద కుండీలోకి మార్చుకుంటూ ఉండాలండి. అది రెయినీ సీజన్లో వర్షాలు డైలీ 2-3 రోజులు కంటిన్యూగా పడుతూ ఉంటాయి కదా, అప్పుడు మనము రీపాట్ అనేది చేయాలి. అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ కానీ మజ్జిగలో ఇంగు వేసి మనము స్ప్రే చేస్తూ ఉంటే పెస్ట్ అనేది మన మొక్కల్లో ఉండదు. వీటన్నిటితో పాటు నెలకు ఒకసారి నీమ్ కేక్ అండి, అదే మనం వేపపిండి అంటాం కదా, అవన్నీ కూడా మనము తప్పనిసరిగా మొక్కలకి ఇవ్వాలండి. అది ఇవ్వడం వల్ల ఏదైనా మట్టిలో తెగుళ్ళున్నా వేరుకుళ్ళున్నా అవి మన మొక్కలకి దరికి చేరవు అన్నమాట. సో నెలకు ఒకసారి మనము వేపపిండి అనేది మొక్కలకి ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే ఎప్సమ్ సాల్ట్ అనేది ఆకులు గ్రీన్గా మార్చి ఫోటోసింథసిస్ జరగడానికి బాగా దోహదపడుతుందండి. కాబట్టి ఈ ఎప్సమ్ సాల్ట్ పూల మొక్కలకి తప్పనిసరిగా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది అది అని కాదండి, మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి 20 రోజులకు ఒకసారి లేదా 25 రోజులకు ఒకసారి తప్పనిసరిగా మొక్క సైజుని బట్టి మొక్క ఏజ్ని బట్టి మొక్కకి తప్పనిసరిగా ఇవ్వాలి. రెయినీ సీజన్లో చాలామందికి మొక్కలు అయితే చనిపోతూ ఉంటాయండి. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా ఉండదండి. ఎందుకంటే మనము పెట్టిన హోల్స్కి ఏదైనా అడ్డం పడినప్పుడు వర్షం నీళ్ళు అలాగే ఉండిపోయి రూట్స్ అనేది దెబ్బతిని మొక్కలు అనేది చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ హోల్స్ని మళ్ళీ మనము ఓపెన్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఈ రెయినీ సీజన్లో ఫంగస్ అనేది మన మొక్కల్లో ఎక్కువగా అయిపోతూ ఉంటుందండి. అందుకు మనము ఫంగిసైడ్ వాటర్ని ప్రతి 15 రోజులకు ఒకసారి ఫంగిసైడ్ వాటర్ని మొక్క మొదట్లో పోయడం వలన అలాగే మొక్క పైన స్ప్రే చేయడం వల్ల మనకి ఫంగస్ అనేది మన మొక్కలకి రాకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా చేస్తూ ఉన్నా ఇంకా మన మొక్కల్లో గ్రోత్ లేదు, పువ్వులు పూయట్లేదు అంటే దానికి ముఖ్యమైన రీజన్ ఏంటి అంటే మనం ఇచ్చే ఆహారం మన మొక్కలకి అందడం లేదు అని అర్థం. సో ఇవాళ వీడియోలో నేను జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనము మన కిచెన్లో వచ్చే వేస్టేజ్తోనే చాలా రకాల మనం ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చండి. ప్రతి 15 రోజులకి మన మొక్కలకి ఇచ్చామనుకోండి, మంచిగా మనము మన ఫుడ్ అనేది మన మొక్కలకి అందించినట్లు అవుతాం. సో ఆ ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేయాలి, ఎలా తయారు చేసి మన మొక్కలకి ఇవ్వాలి అనేది ఇవాళ వీడియోలో చూసేద్దాం. సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఒక మందార మొక్కలకే కాదండి, అన్ని సీజన్లో ఏ సీజన్ వస్తే ఆ మొక్కలండి. చామంతి సీజన్లో చామంతి మొక్కలకి, మల్లెల సీజన్లో మల్లె మొక్కలకి, అలా అడీనియమ్స్కి, విరజాజులు అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. సో కొద్దిగా ఓపిక చేసుకొని మన కిచెన్లో పొద్దున్న నుంచి మనకి కిచెన్ వేస్ట్ అనేది వస్తూ ఉంటుంది కదా, బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు, ఎక్సెల్స్ ఇలా వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనము మున్సిపాలిటీకి పడేయకుండా చాలా ఈజీగా జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ తయారు చేసి మన మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇంత ఘనంగా మీరు కూడా మీ గార్డెన్లో రిజల్ట్స్ అనేది పొందవచ్చు.
అలాగే ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే ఇవన్నీ చూడండి, నేను జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ అంటే కిచెన్లో వచ్చే వేస్టేజ్తోనే నేను చాలా రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసి నా మొక్కలకి ఇస్తూ ఉంటానండి. అలాగే వాటర్ బదులు బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు ఎక్కువగా యూస్ఫుల్గా ఉంటుందండి. మనము అలాగే దోసపిండి, ఇడ్లీ పిండి మనము మిక్సీలో చేస్తూ ఉంటాం కదా, లాస్ట్లో అడుగు వచ్చేది మనం కడుగుతూ ఉంటాం. అలాంటి వాటర్ని, మజ్జిగ పులిసిపోయినది అవన్నీ కూడా ఇలా నేను స్టోర్ చేసేసి ఒకరోజు బనానా పీల్స్ని ఇలా వేసేస్తాను, బనానా ఫర్టిలైజర్ తయారైపోతుంది. ఒక్కొక్క రోజు ఆనియన్ పీల్స్ వేస్తాను, ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ తయారైపోతుంది. అలాగే ఫ్రూట్స్ పీల్స్ ఒక రోజు వేస్తాను, వెజిటేబుల్ పీల్స్ వేస్తాను. ఇలా రకరకాల ఫర్టిలైజర్స్ అండి. కాకపోతే కొద్దిగా ఓపిక ఉండాలంతే. ఎన్నో రకాల ఇలాంటి ఫర్టిలైజర్స్ తయారు చేసి మన మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలు చాలా హ్యాపీగా హ్యాపీగా ఉంటాయి. ఇది పులిసిపోయిన మజ్జిగ అండి. మజ్జిగ నేను మీగడ చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు వచ్చిన మజ్జిగని ఇలా నేను స్టోర్ చేసి మొక్కలకి పెస్ట్ రాకుండా ఇలా స్ప్రే చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా చూడండి జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ అన్నమాట. ఇవన్నీ ఇవ్వడం వల్ల మన మొక్కలకి అంటే ఆర్గానిక్ వేలోనే చేసుకుంటున్నాం కాబట్టి మన సాయిల్ కూడా డ్యామేజ్ కాదు. అలాగే వానపాములు కూడా బాగా డెవలప్ అవుతాయి మన గార్డెన్లో. ఎక్సెల్స్ అండి ఇవి, నేను స్కూల్ నుంచి ఎగ్స్ అలా తెచ్చుకుంటూ ఉంటాను. అవన్నీ కూడా ఇవి బనానాస్ ఎండబెట్టేస్తాను, రెండు కలిపి ఇలా మిక్సీలో వేసుకుంటానండి. టోటల్ కాల్షియం అన్నమాట. ఇది ఎండబెట్టిన టీ పొడి అన్నమాట. ఒక వీక్లీ వన్స్ ఒక్కొక్క మొక్కకి టీ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేస్తూ ఉంటాను. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ అంతా 3 డేస్ అలాగే ఉంచేస్తాను, మంచిగా ఫర్మెంటెడ్ అవుతుంది.
తర్వాత 1:10 కానీ 1:15 రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలండి. అలాగే ఇచ్చామనుకోండి కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము బాగా డైల్యూట్ చేసి రోజుకొకటి కూల్ డ్రింక్స్, సమ్మర్ వచ్చేసింది కదా, ఇలాంటి కూల్ డ్రింక్స్ ఇచ్చామనుకోండి మొక్కలు చాలా సేవ్ అయిపోతాయి అన్నమాట. ఎనర్జీ ఇచ్చిన వాళ్ళం అవుతాం మొక్కలకి. చాలామంది ఫ్రెండ్స్ చెప్పడం ఏమంటే మిల్లీ బగ్స్ ఎక్కువైపోయి మొక్కలు, మందార మొక్కలు రోజు రోజుకి ఎండిపోయి చనిపోతున్నాయి అని చెప్తూ ఉంటారండి. దానికి సొల్యూషన్ ఏమంటే మనకి మిల్లీ బగ్స్ పేను బంక వచ్చినాక కేర్ తీసుకునే కన్నా ముందుగానే అన్నమాట మనము నీమ్ ఆయిల్ కానీ మజ్జిగలో ఇంగు వేసి స్ప్రే చేయడం, అలాగే బూడిదండి, కట్టె బూడిద అంటే స్కూళ్ళల్లో వంట చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర బూడిద తెచ్చుకొని మనము నెలకు ఒకసారి చల్లడం వల్ల చాలా సొల్యూషన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం ఏం అమౌంట్ పెట్టి కొననవసరం లేదు, ఉన్న వాటిలలోనే చాలా రకాలుగా మనము ఎన్నో రకాల విధాలు ఫాలో అయ్యి ఈ పెస్ట్ కంట్రోల్ అనేది చేసుకోవచ్చండి. పెస్ట్ రాకముందే మనము ఇలాంటివన్నీ మనం చేసామనుకోండి ఈజీగా ఈ మందార మొక్కల్ని పెంచడంలో సక్సెస్ అయిపోవచ్చు. సో ఈ ఆర్గానిక్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ని డైలీ నేను ఇలాంటివే ఇస్తానండి. వాటర్ బదులు ఇలాంటివి ఇచ్చేస్తానన్నమాట. బాగా డైల్యూట్ చేసి ఇలా ఇస్తూ ఉంటాను. ఇచ్చే ముందు మట్టిని బాగా గుల్లగుల్లగా చేసి ఇచ్చామనుకోండి మనం ఇచ్చిన వాటర్ కింద వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది, చక్కగా అది పీల్చుకుంటుంది అనమాట. సో ఈ 30 రకాల మందారాలను ఇంత ఈజీగా నేను నా గార్డెన్లో గ్రో చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ఈ కేర్ అండ్ టిప్స్ ఫాలో అయ్యి ఈ మందారాలను పెంచడంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి నేను ఆశిస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.